ఈ ప్రశ్న కూడా నెల్లూరు జిల్లా నుంచి రాస్తున్నారు. వారు చెప్తున్నది ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఆరు సెంట్ల ఇంటి స్థలంకి ఇంటి స్థలానికి పట్టా ఇవ్వటం జరిగింది. కానీ ఆ పట్టా చెదలు పట్టి పూర్తిగా పాడైపోయింది. ప్రస్తుతం మా దగ్గర ఆ భూమికి ఎలాంటి ఆధారాలు లేదు పట్టా ఉన్నట్టుగా. రెవెన్యూ కార్యాలయానికి వెళ్తే కూడా మాకు దీనికి ఎలాంటి ఆధారం దొరకలేదు. ఈ భూమికి మాకు పత్రాలు పొందాలంటే ఎలా, ఆ స్థలం తప్ప మాకు వేరే ఆస్తులు లేవు, దయచేసి మార్గం చూపించండి అని అడుగుతున్నారు. దీని గురించి ఇంతకు మునుపు ఒక ప్రశ్నకి సమాధానంగా మాట్లాడాం. ఇంటి స్థలం కనుక మంజూరు చేసినట్లయితే ఎక్కడెక్కడ ఆధారాలు ఉండే అవకాశం ఉంటుంది అని. ప్రభుత్వ భూములని ఇంటి స్థలం కోసం కానీ వ్యవసాయం కోసం కానీ అసైన్మెంట్ చేసినప్పుడు కొన్ని రికార్డులో మార్పులు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల అసైన్మెంటు బిఎస్ఓ ప్రకారం జరుగుతుంది, బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ అంటాం. దాంతోపాటుగా పంతొమ్మిది వందల యాభై అరవై మధ్య కాలంలో వచ్చిన రెండు ప్రభుత్వ ఉత్తర్వులు బిఎస్ఓ ఫిఫ్టీన్ ఆధారంగా భూములని అసైన్ చేయటం జరుగుతుంది ప్రభుత్వం. అలా అసైన్ చేసేటప్పుడు చాలా రిజిస్టర్లో ఇది నమోదు జరుగుతుంది. ఎక్కడెక్కడ నమోదు జరుగుతుంది? ఒకటి ప్రభుత్వ భూముల రికార్డు ఉంటుంది, అక్కడ నమోదు జరుగుతుంది. ఈ ఇన్ని ఎకరాల భూమి ఈ సర్వే నెంబర్లో వీటిని ఇన్ రౌండ్ ఆఫ్ చేసి అసైన్ చేసినప్పుడు అలా వివరాలు నమోదు చేస్తారు. రెండోది, తహసీల్దార్ కార్యాలయంలో ఓ ఫైల్ ఒకటి మొదలవుతుంది. అక్కడ ప్రొసీడింగ్ కాపీ, దరఖాస్తు, అసైన్మెంట్ చేసిన తర్వాత అసైన్మెంట్ ఒక లిస్ట్ కూడా ఈ ఫైల్లో ఉంటుంది. మూడోది, అసైన్మెంట్ భూములు ఒకసారి అసైన్ జరిగిన తర్వాత అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఆమోదం తెలపాలి కాబట్టి ఆ కమిటీ ఆమోదం తెలిపినప్పుడు ఉండే రికార్డు ఉంటుంది. అసైన్మెంట్ రిజిస్టర్ ఉంటుంది. ఏ గ్రామానికి ఆ గ్రామానికి భూములను ఎప్పుడెప్పుడైతే అసైన్మెంట్ చేయటం జరుగుతుందో ఆ వివరాలన్నిటినీ అసైన్మెంట్ రిజిస్టర్లో నమోదు చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కాపీ ఏదైతే పట్టా గ్రాంట్ చేసిన కాపీ ఉంటుందో సంబంధిత వ్యక్తికి ఇవ్వటం జరుగుతుంది. ఇవి కొన్ని ఆధారాలు. వీటిలో ఎక్కడైనా సరే మీ తండ్రి గారి పేరు మీద భూమి అసైన్మెంట్ జరిగినట్టుగా ఆధారం దొరుకుతుందా లేదా ఒకసారి ప్రయత్నం చేయండి. సమాచార హక్కు చట్ట ప్రకారం ఈ ప నేను చెప్పిన రికార్డులన్నీ కార్యాలయానికి వెళ్ళి ఆ రికార్డు పరిశీలిస్తామని అడిగి చూడడానికి అవకాశం ఉంటుంది. లేదా పలానా గ్రామానికి సంబంధించిన ఈ రికార్డు కావాలి, కాపీ కావాలి, నకలు కావాలి అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెట్టి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో ప్రయత్నించండి. ఇది ఒక మార్గం దానికి మీరు పట్టా హక్కులు పొందడానికి. మీ తండ్రి గారి పేరు మీద ఈ ఇంటి స్థలం అసైన్మెంట్ జరిగినట్టుగా ఆధారం దొరికితే మీ పేరు మీద మ్యూటేషన్ చేయమని చెప్పి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, మీ అనుభవంలోనే ఇప్పుడు ఆ భూమి కనుక ఉంది కాబట్టి మీ అనుభవంలో ఈ ఆధారం ఏం దొరకకపోయినా మీకు ఆ ఆరు సెంట్ల భూమిని మీ పేరుతో కొత్తగా ఇంటి స్థలానికి పట్టా మంజూరు చేయమని మీరు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ అనుభవంలోనే ఉంది కాబట్టి మీకే ప్రాధాన్యత ఇచ్చి అసైన్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక రెండో మార్గం. ఇక మూడో మార్గం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మీరు ఆ భూమిలో అనుభవంలో ఉన్నారు కాబట్టి నలభై ఏండ్లు దాటిపోతుంది. ఒకవేళ నేను మొదట చెప్పిన రెండు మార్గాలలో మీరు పట్టా పొందలేకపోతే సివిల్ కోర్టుకు వెళ్ళి ఈ భూమి మీద యాజమాన్య హక్కులు అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు నిరూపించుకోవాల్సింది ఇంతకాలం నుంచి మీ అనుభవంలో ఉన్నట్లయితే ముప్పై ఏళ్ళు దాటిపోయింది కాబట్టి సివిల్ కోర్టులోకి వెళ్ళి యాజమాన్య హక్కులు నిరూపించుకొని ఆ విధంగా కూడా పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు మీరు ఏదైతే మీ తండ్రి గారి పేరు మీద అసైన్మెంట్ జరిగి ఆధారాలు లేవు అంటున్నారో దానికి సంబంధించి హక్కులు పొందడానికి మీరు చేయాల్సిన పనులు.